Telangana లో వాహనాల రిజిస్ట్రేషన్ సిరీస్ మారనుంది. ఇప్పటి వరకు ఉన్న TS స్థానంలో TG అని రానుంది. రిజిస్ట్రేషన్ సిరీస్ను టీజీగా మారుస్తూ కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. 1988 మోటార్ వెహికల్ చట్టం సెక్షన్ 41లోని సబ్ సెక్షన్ 6 ప్రకారం మార్పులు చేస్తున్నట్టు ప్రకటించింది. ఫిబ్రవరి 5న జరిగిన మంత్రివర్గ సమావేశంలో టీజీగా మార్చాలని కేబినెట్ నిర్ణయించింది. దీనిపై కేంద్రానికి ప్రతిపాదనలు పంపగా కేంద్రం కూడా ఆమోదం తెలిపింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏపీ సిరీస్తో వాహనాల రిజిస్ట్రేషన్ జరిగేది. 2014లో రాష్ట్ర విభజన తర్వాత telangana లో వాహనాల రిజిస్ట్రేషన్ సిరీస్పై పెద్ద ఎత్తున చర్చ నడిచింది. అప్పటికే ప్రచారంలో ఉన్న TG అక్షరాలు వాడాలా లేక కొత్తవి ఎంచుకోవాలా అన్న విషయంపై చర్చ సాగింది. చివరికి telangana state కనుక TS అని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్ణయించారు. దీనిపై కేంద్రానికి ప్రతిపాదనలు పంపారు. కేంద్రం కూడా ఆమోదం తెలిపింది. 1988 మోటార్ వాహనాల చట్టాన్ని telangana అందిపుచ్చుకుంది. అందులో రూల్ నెంబర్ 80 ప్రకారం 2014 జూన్ 17న Telangana లో వాహనాలకు సిరీస్ను టీఎస్గా నిర్ణయిస్తూ అప్పట్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం Telangana లో 33 జిల్లాలలో TS 01 నుంచి TS 36 వరకు ఉన్నాయి. ఇవి కాకుండా ఆర్టీసీ బస్సులకు జెడ్, పోలీస్ డిపార్ట్మెంట్ వాహనాలకు P series వర్తిస్తుంది. ప్రస్తుతం వాహనాల రిజిస్ట్రేషన్ సిరీస్ మరోసారి మారడంతో వాహనదారుల్లో కొన్ని సందేహాలు తలెత్తుతున్నాయి. పాత వాహనాలకు నెంబర్ ప్లేట్లు మార్చుకోవాలా? ఎప్పటి నుంచి TG అమల్లోకి వస్తుంది? నెంబర్లలో మార్పులు ఏం వస్తాయి? ఇలాంటి సందేహాలు గందరగోళానికి గురిచేస్తున్నాయి. టీజీతో ప్రారంభమయ్యే రిజిస్ట్రేషన్ సంఖ్య కొత్తగా మొదలవుతుంది. అంటే ఉదాహరణకు TG 090001తో వాహనాల రిజిస్ట్రేషన్ మొదలవుతుంది. ఇందులో 09 అనేది కార్యాలయం కోడ్, 0001 అనేది వెహికల్ నెంబర్గా ఉంటుంది. ఇప్పటికే స్లాట్లు బుక్ చేసుకున్న వారికి కొత్త సిరీస్ ప్రకారం రిజిస్ట్రేషన్ ఉండదు. కొత్తగా తీసుకునే స్లాట్లకే కొత్త సిరీస్ వర్తిస్తుంది. ఒకవేళ వాహనదారులు కొత్త సిరీస్ కావాలనుకుంటే పాతది క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ కొత్తగా స్లాట్ తీసుకోవాలి. ఇప్పటి వరకు తీసుకున్న స్లాట్లు పూర్తయ్యాకే కొత్త స్లాట్లకు కొత్త సిరీస్ నెంబర్లను ఇస్తారు. కొన్నిసార్లు ఫ్యాన్సీ నెంబర్లు బుక్ చేసుకుని ఉంటారు. అలాంటప్పుడు వారికి ఆ నెంబరునే కేటాయించాల్సి ఉంటుంది. కొత్తగా కొనుగోలు చేసే వాహనాలకే కొత్త సిరీస్ కేటాయిస్తారు తప్ప పాత వాహనాల నెంబర్ ప్లేట్లను మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఆ వాహనాలు అవే నెంబర్ ప్లేట్లతో కొనసాగుతాయి. ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఉత్తర్వుల్లో స్పష్టత వస్తుంది. గతంలోనూ ఏపీ నుంచి టీఎస్గా మార్చుకోవాలని ప్రభుత్వం చెప్పింది. ఆ విషయంపై కోర్టులో కొందరు వాహనదారులు కేసులు వేశారు కూడా. పాత వాహనాలకు పాత సిరీస్నే కొనసాగించాలని హైకోర్టు తీర్పు చెప్పింది. ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గింది. అందుకే ఇప్పుడు కూడా కొత్త వాహనాలకు మాత్రమే కొత్త సిరీస్ ప్రకారం నెంబర్లు ఇచ్చే వీలుంటుంది. కొత్త సిరీస్ వస్తే కేవలం TS స్థానంలో TG వచ్చి మొదటి నుంచి నెంబర్లు మొదలవుతాయి. అంతే తప్ప ట్యాక్సులు పెరగడం అనేది ఉండదు. ఇప్పుడు ఉన్న ట్యాక్సుల ప్రకారమే రిజిస్ట్రేషన్లు జరుగుతాయి.